గొల్లపూడి తిరుపతిరావు సార్ గారికి, సభా అధ్యక్షులు టిఎస్ కృష్ణమూర్తి సార్ గారికి, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కామకోటి ప్రసాద్ రావు సార్ గారికి, తమ్ముడు భానుకి, సభా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, అదేవిధంగా తండ్రి తల్లిదండ్రుల సమానమైనటువంటి సీనియర్ సిటిజన్స్ అందరికీ నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, హెల్పింగ్ మైండ్స్ ఈ పేరు వినగానే చాలామందిలో ఒక స్ఫూర్తి కలుగుతుంది, చాలామందికి ఆదర్శప్రాయం అని చెప్పొచ్చు. ఒక సంస్థ ఇరవై ఎనిమిది ప్రాంతాల్లో, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర మూడు రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది ప్రాంతాల్లో ఈ పదకొండేళ్లలో పద్దెనిమిది వేల మంది రక్తదానం చేయడం అంటే అది ఆషామాషి విషయం కాదు. అంతటితో ఆగలేదు హెల్పింగ్ మైండ్స్. అనాథలకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కావచ్చు, రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఏదైనా ఫంక్షన్లో ఆహారం మిగిలితే వృధా చేయకుండా అన్నార్తుల యొక్క ఆకలి తీర్చాలని చెప్పి మరో సంకల్పం కూడా కలిగి దాన్ని ఒక శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి నాలుగేళ్ల క్రితం పుల్వామా అమరవీరుల జ్ఞాపకార్థం మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్లో ఒక ఫుడ్ బ్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా సరే ఏదైనా ఫంక్షన్లో ఆహారం మిగిలినా కూడా వృధా చేయకుండా ఫుడ్ బ్యాంక్ ఫుడ్ బ్యాంక్లో పెట్టే విధంగా, ఎవరైనా పెట్టచ్చు, ఎవరైనా తీసుకొని తినే విధంగా ఒక శాశ్వత పరిష్కారాన్ని మన ముందుంచడం జరిగింది. అదేవిధంగా ఏదైనా పుట్టినరోజులు ఏదైనా సందర్భాలు జరిగినప్పుడు కూడా దాదాపు ప్రతిరోజు నూట యాభై మందికి ఆహారం అందుబాటులో ఉంచుతూ, ఇక్కడే కాకుండా గుర్రంకొండలో సైతం మరో ఫుడ్ బ్యాంక్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. హార్స్లీ హిల్స్, గుర్రంకొండ, కలికిరి, కలిచర్ల ఈ నాలుగు ప్రాంతాల్లో మొట్టమొదటి రక్తదానం శిబిరం నిర్వహించినటువంటి ఏదే ఏదైనా సంస్థ ఉందంటే అది ఒక్క హెల్పింగ్ మైండ్స్ మాత్రమే అని చెప్పి చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. హెల్పింగ్ మైండ్స్ చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎప్పటికీ పది మందికి ఆదర్శంగానే ఉంటాయి. అదే కాకుండా క్యాన్సర్ బాధితుల మొహాల్లో చిరునవ్వు చిందించాలనే మరో గొప్ప సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైనా సరే క్యాన్సర్ బాధితులకి విక్స్ కావాలంటే హెల్పింగ్ మైండ్స్ ఉచితంగా అందిస్తుంది. ఇప్పటి వరకు దాదాపు నలభై ఏడు మంది అమ్మాయిలు, చిన్నారులు, మహిళలు తమ కేశాలను దానం చేశారు. నిజంగా వారికి కూడా అభినందనలు తెలుపుతున్నాను. హెల్పింగ్ మైండ్స్లో కేశాలు దానం చేసినటువంటి వారికి. ఇక్కడితో ఆగకుండా జనవాసాల్లోకి వచ్చినటువంటి సరీసృపాలని పట్టుకొని అటవీ ప్రాంతాల్లో వదిలివేయడం, ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఇప్పటికీ దాదాపు ఏడు వేలు పాముల్ని సంరక్షించి అటవీ ప్రాంతాల్లో వదిలివేయడం జరిగింది. ఇప్పుడు స్నేక్ సేవర్ అందుబాటులో లేదు, తప్పకుండా ఫ్రీ ట్రైనింగ్తో మరోసారి ముందుకు వస్తాము. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి స్నేక్ షో కలికిరిలో సిఆర్పిఎఫ్ వాళ్ళకి ట్రైనింగు, స్నేక్ బైట్ ప్రివెన్షన్ చేసినటువంటి ఏకైక సంస్థ కూడా హెల్పింగ్ మైండ్సే. అంటే పర్యావరణంతో పాటు అన్ని మూగజీవాలకు కూడా అండగా నిలబడాలని చెప్పే హెల్పింగ్ మైండ్స్ యొక్క సంకల్పము.
ఇంకా ఆక్సిజన్ సిలిండర్లు, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు ఇప్పటికి కూడా రెండు రెండు అందుబాటులో ఉన్నాయి ఉచితంగా. ఇప్పుడు కూడా కరోనా టైం నుంచి ఇప్పటికి కూడా అందజేస్తున్నాం. కరోనాలో ప్రతిరోజు ఎనిమిది సేవలు అందించినాము. అందులో మా జీవితంలో మేము ఎప్పటికీ మర్చిపోలేనిది, ఎక్కడ పోయినా కూడా మేము గుర్తుండిపోయేది కరోనా మృతదేహాల అంత్యక్రియలు. సొంత నా అనుకున్న వాళ్ళు, నా బంధువులు, అక్కలు, చెల్లెళ్ళు.